మిత్రులారా, మేము జిల్లాలో ప్రధానమైన వరి తర్వాత ఎక్కువ మంది పండించే పంటగా మామిడి ఉంది. అందులోనూ డెబ్బై శాతం పైగా తోతాపూరి. ఇది తోతాపూరి మనం ఏందనుకుంటుంటే చాలా మంది తెలియదు. ఈ తోతాపూరి పంట ఎక్కువ మంది పండిస్తారు. వీటికి సంబంధించి ప్రభుత్వం ఇద్దరు కలెక్టర్లు కూర్చొని ప్రజాప్రతినిధులతో కలిసి గుజ్జు ఫ్యాక్టరీ యజమానులతో కూర్చొని పన్నెండు వేలకి టన్ను నిర్ణయించారు. అయితే అది ఎక్కడా కూడా మా పరిశీలనలో కొనడం లేదు, ఎవరు కొనడం లేదు. Market yard, Puttur market yard పరిశీలన చేస్తే వ్యాపారస్తులు కూడా తీసుకునే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో మేము మొత్తం తోటలన్నీ కూడా పరిశీలన చేస్తే ఈ పడుతున్న చినుకులకి ఎక్కడికక్కడ కొయ్యలేక ధర లేక ఐదు రూపాయలు కూడా జైన్ ఫ్యాక్టరీ మన chittoor దగ్గర మీకు తెలుసు, బంగారుపాలెం దగ్గర వాళ్ళు ఐదు రూపాయలకి ఇవ్వండి అని చెప్పేసి చెప్తున్నారని చెప్పి రైతులు ప్రకటించారు. ఇక్కడ కూడా మన రేణిగుంట దగ్గర ఉన్న ఫ్యాక్టరీ కానీ వీళ్ళెవరు కూడా తీసుకున్న పరిస్థితి లేదు. వీళ్ళు ఒక రెండు నెలల నుంచి ఒక పథకం ప్రకారం ఈ ఫ్యాక్టరీ యజమానులు మేము తీసుకోము అని చెప్పేసి ప్రతి అత్య ప్రచారం చేయడము, అధికారుల దగ్గర కూడా ఏదో తూతూ మంత్రంగా ఒప్పుకొని పోవడం తప్ప అమలు చేస్తున్న పరిస్థితి అనేది లేదు. దీని కారణంగా దాదాపు వేలాది మంది రైతులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి మన జిల్లాలో, ఆ పక్కనున్న chittoor జిల్లాలో నెలకొనింది. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ తెలుగు రైతు సంఘం తరఫునే అర్జీ పెట్టారు. గతంలో కూడా గత చాలా పది సంవత్సరాల క్రితం కూడా ప్రభుత్వము ఈ యొక్క ఫ్యాక్టరీ యజమానులతో కూర్చొని పెట్టి మాట్లాడి ప్రభుత్వం తరపున కొంత ఇచ్చారు. నిన్న నిర్ణయించినట్టు ఫ్యాక్టరీ యజమానులు ఎనిమిది రూపాయలు ఇస్తే ప్రభుత్వం తరపున నాలుగు రూపాయలు ఇచ్చి పన్నెండు రూపాయలకి ఈరోజు మేము ఈ యొక్క గిట్టుబాటు ధరలాగా ప్రకటించడం జరిగింది. మేము కోరుతున్న మా పరిశీలన తేలింది ఏంటంటే, దీన్నైనా యజమానులు ఆహ్వానించి తీసుకునే పరిస్థితి ఉందా? దీనికి ప్రభుత్వ యంత్రాంగం ఏంది? జిల్లా కలెక్టర్ గారు, ఉద్యానవన శాఖ ప్రత్యేకించి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి కింద స్థాయి అధికారులందరూ కూడా భాగస్వామ్యం చేసి ఇప్పుడు ఎందుకంటే ఈ చినుకులు పడిపోయి రాలిపోతున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతుకి ఒక టైం ఇచ్చి మొత్తం కూడా ఆ పంటను కోసి ఈరోజు వాళ్ళకి న్యాయం చేస్తే కనీసం వాళ్ళు ఆదుకున్న వాళ్ళు అవుతారు. మేము ఇది మా పరిశీలనలో తేలింది. మేము గోపాలకృష్ణాపురం నేరుగా వెళ్ళాము. చిన్న చిన్న రైతులు, ఎస్టీ రైతులు చూసాం, మొత్తం కూడా కింద పడిపోతున్న పరిస్థితి ఉంది. ఈ తోతాపూరికి సంబంధించి వాళ్ళు ఆశ పెట్టుకుని ఉన్నారు. కనీసం పోయినసారి డిమాండ్ కారణంగా ఇరవై మూడు రూపాయలకి ఫ్యాక్టరీ యజమానులు తీసుకున్నారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే అంతర్జాతీయంగా యూరోపియన్ కంట్రీస్లో ఈ యొక్క మామిడి పల్పుకి సంబంధించి డిమాండ్ తగ్గిపోవడము, వాళ్ళు తీసుకోకపోవడము, అమెరికా దీన్ని తిప్పి పంపడం, ఈ భారత ప్రభుత్వం ఏమాత్రం వాళ్ళని ఒప్పించలేని పరిస్థితి అనేది ఏర్పడింది. ఇక్కడ ఈ ప్రభుత్వం కూడా ఈరోజు తీసుకోవాల్సిన చర్యలు స్ట్రింజెంట్గా తీసుకోవట్లేదు. ఈరోజు జిఎస్టీ వేశారు ఆ పల్పు మీద. ఎంత దుర్మార్గం ఈ bjp వాళ్ళకి. రైతులంటే ఇంత కక్ష పెట్టుకుని గతంలో మూడు చట్టాలు తెచ్చారు, ఈరోజు అదే పరిస్థితిలో తీసుకురావడం అనేది జరిగింది. ఈ జిఎస్టీని రద్దు చేసిన కొంత వెసులుబాటు ఫ్యాక్టరీ యజమానులకి ఉంటుంది. ఇక్కడ కలెక్టర్ గారు అందరూ ప్రకటించారు, ముఖ్యమంత్రి ప్రకటించారు, టీటీడీ వాళ్ళు భక్తులకి వాళ్ళకి ప్రసాదంగా ఈరోజు మామిడి ఈ యొక్క పల్పు ద్వారా జ్యూస్ ఇస్తే బాగుంటుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఇట్లా దీనికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి, రైతులకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పారు. అదేమి అమలు కావడం లేదు. అదేవిధంగా స్కూల్కి మధ్యాహ్న భోజన పథకం వాళ్ళకి ఒక టెండర్ ఇచ్చి లెటర్ ఇచ్చి తీసుకుంటే మధ్యాహ్నం కూడా వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. కానీ ఇదేమి అమలు కావడం లేదు. ఈరోజు ఒకవైపు ఏమో సాఫ్ట్ డ్రింక్స్కి విపరీతంగా పెడుతుంటే ఇది న్యాచురల్ ఫుడ్కి కూడా ఏమాత్రం ప్రచారం కల్పించకుండా వీళ్ళు చేస్తున్నారు. మీరందరూ కూడా చూశారు, నిన్న అంతర్జాతీయ పరిణామ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పెద్ద హీరోల మాదిరిగా నాలుగు మొక్కలు నాటేసి మేము మొత్తం మొక్కలు చేసేస్తాం, మొత్తం చేస్తాం. రైతులు మొత్తం తన పొలాల్లో కష్టపడి ఈ దాదాపు వేలాది ఎకరాల్లో, మన రెండు జిల్లాల్లో దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాల్లో ఈరోజు మామిడి చెట్లు పెట్టి ఎంత వాతావరణాన్ని వాళ్ళు కాపాడినట్టు, వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు సేవ చేయొచ్చు ఈ ప్రభుత్వం. నిజంగా వాళ్ళకి ఈరోజు కల్పించకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకి గిట్టుబాటు ధర లేకుండా, వాళ్ళని ఆదుకోకుండా ఒక్కొక్క రైతుకి ఖర్చు దాదాపు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు తోతాపూరికి అవుతుంది. దాన్ని మొత్తం కూడా ఈ దున్నించడానికి కానీ ఎరువులు ముందు చల్లడానికి కానీ శాస్త్రీయంగా నిర్ణయించారు. దాన్ని నిర్ణయించే అది మొత్తం పదహైదు రూపాయలు అవుతుంది. ఎంఎస్పీ ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ దాన్ని కలిపితే పద్దెనిమిది రూపాయలు ఈ వాళ్ళకి మినిమం ఇది రేటు అవుతుందని చెప్పేసి స్వామినాథన్ కమిషన్ ప్రకారం నిర్ణయించారు. అది కూడా లేదు. ఈరోజు టేబుల్ వెరైటీలకు సంబంధించి కూడా ఏ రకమైన ఆదరణ లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. అందువల్ల మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో టీటీడీ కొనుగోలు చేసేట్టు ఇంత పెద్ద స్థాయిలో మామిడి రైతులు ప్రతిసారి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మామిడి బోర్డుని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. అట్లే ఈ దీనికి సంబంధించిన జిఎస్టీని bjp జిఎస్టీని రద్దు చేసి ఈ యొక్క ఫ్యాక్టరీ యజమానులు సులభంగా అమ్ముకోవడం చేయాలి. అంతర్జాతీయంగా కూడా వచ్చిన ఇబ్బందులు ఏమిటని చూసి దాన్ని కూడా పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకోవాల్సింది. రైతుల మీద ఆదుకోకపోతే మన జిల్లాలో చాలా నష్టపోతుంది, చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము సిపిఎం తరఫున తెలియజేస్తున్నాం. అందుకని మా డిమాండ్స్ పూర్తిగా ఈ ప్రభుత్వం ఆమోదించి అమలు చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం. ఈ డిమాండ్స్తో మేము కలెక్టర్ గారిని, ఇతర ప్రజాప్రతినిధులు కూడా కలిసి వాళ్ళు అమలు చేసేట్టుగా గట్టిగా చూస్తాం. ఎక్కడ అమలు చేయకపోతే ఖచ్చితంగా మేము ఈరోజు చెప్తున్నాం, మీరు ఇచ్చేసేది కాదు, ఖచ్చితంగా రైతులతో కలిసి మేము ఆందోళన చేయాల్సి వస్తుంది. ఈ మొత్తం కాయలను తీసుకొచ్చి మీ ఆఫీసుల కాడ వేయాల్సి వస్తుంది అని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఈరోజు నా పేరు హేమలత, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మామిడి పంట పెట్టిన వాళ్ళందరూ కూడా కంట నీరు పెట్టుకునే పరిస్థితి.